ఓం నమః శివాయ. మన జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో అడ్డంకులు, ఆర్థిక సమస్యలు, మానసిక ఆందోళనలు వస్తుంటాయి. అలాంటి సమయంలోనే ఈ అత్యంత శక్తివంతమైన ప్రదోషకాలము, శివపూజ రహస్యము మీకు తెలుసా? ఈ సమయం మన జీవితాన్ని మార్చగలదు. అదే ఈ ప్రదోషకాలము. ప్రదోషకాలము కేవలం ఒక తిథి కాదు, అది పాపాలను శాంతింపజేసే, దోషాలను తొలగించే, శివుని కరుణను పొందే దివ్యమైన సమయము. ఈరోజు ప్రదోషకాల మహిమ, పురాణ కథలు, పూజా విధానము, ప్రత్యేక ఫలితాలు అన్నీ పూర్తిగా తెలుసుకుందాము. చివరి వరకు వినండి. ప్రతి పక్షంలోనూ వచ్చే త్రయోదశి తిథి సాయంత్రము సూర్యాస్తమయం ముందు మరియు తరువాత సుమారు 1:30 గంటల సమయంలో ప్రదోషకాలం. అర్ధరాత్రి 1:30 గంటకు ప్రదోషకాలము. అంటే ప్ర అంటే ప్రత్యేకము, దోష అంటే పాపము, అంటే పాపాలను తొలగించే ఈ పవిత్రమైన సమయము. పురాణాల ప్రకారము ఈ సమయంలో శివుడు ఆనంద తాండవం చేస్తాడు. దేవతలు కూడా కైలాసంలో శివారాధన చేస్తారని శివపురాణం ప్రకారము విశ్వసిస్తున్నాము. ఈ సమయంలో శివుణ్ణి ఆరాధిస్తే మన కర్మదోషాలు సక్రమంగా తగ్గుతాయని శివపురాణాల్లో చెప్పబడుతుంది. దేవతలు మరియు అసురులు అమృతం కోసము సముద్రంలో మదనం చేశారు. అప్పుడు మొదటగా బయటికి వచ్చినదే హలాహల విషం. ఈ విషము ప్రపంచాన్ని నాశనం చేసే శక్తి కలిగి ఉంది. అందరూ భయంతో శివుణ్ణి ఆశ్రయించారు. లోకరక్షణ కోసము శివుడు ఆ విషాన్ని మింగేశాడు. ఆ సమయంలో దేవతలు శివుడిని ప్రదోషకాల సమయంలో ఆరాధించి కృతజ్ఞతలు చెప్పారు. అందుకే ప్రదోషకాలంలో పూజ చేస్తే ప్రమాదాలు దూరం అవుతాయని, అనారోగ్య సమస్యలు తగ్గుతాయని, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని, శత్రుబాధలు తగ్గుతాయని ఈ శివపురాణంలో అయితే చెప్పబడుతుంది. ప్రదోషకాల పూజా విధానము మనం ఇంట్లోనే సులభంగా చేసుకోవచ్చు. స్నానము సాయంత్రము సూర్యాస్తమయముకు ముందు స్నానము చేయాలి. శివుడి ముందు నెయ్యి దీపం వెలిగిస్తూ శుద్ధమైన నీరుతో పాలు లేదా నీరు పంచామృతంతో సాధ్యమైతే అభిషేకం కూడా చేసుకోవచ్చు. మనము ఆకులను, బిల్వపత్రములను శివుడికి అత్యంత ప్రీతికరము. 3 బిల్వపత్రాలను శివుడికి సమర్పించాలి. ఓం నమః శివాయ అని 108 సార్లు, లేకపోతే 11 సార్లు, లేకపోతే 22 ఒక్కసారి అయినా భక్తితో జపించాలి. 21 సార్లు అయినా భక్తితో జపించవచ్చు.
శివలింగము చుట్టూ 3 ప్రదక్షిణలు లేదా 11 ప్రదక్షిణలు చేయాలి. మనము సోమవారం వచ్చే ప్రదోషము ఆరోగ్యముకు, శాంతికి, కుటుంబ ఐక్యతకు కోసం, శక్తివంతం కోసం చేస్తారు. ప్రతి పక్షంలో శనివారం వచ్చే ప్రదోషమైతే శనివారం వచ్చే ప్రదోషం వలన శనిదోష నివారణ, పాప పరిహారం కోసము చాలా ముఖ్యమైనది. ఒక కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతుంది. ఎంత ప్రయత్నించినా స్థిరత్వం లేదు. వారికి ఒక వృద్ధుడు ప్రదోష కాలంలో శివపూజ చేయమని చెప్పాడు. ప్రతి త్రయోదశి రోజు దీపం వెలిగించి బిల్వపత్రం సమర్పించి ఓం నమః శివాయ అనే జపంను ప్రారంభించారు. ఆ ప్రతి త్రయోదశికి రోజు చేయడం వలన కొన్ని నెలలలో వ్యాపారాలలో లాభం వచ్చింది, కుటుంబాలలో కలహాలు తగ్గాయి, మానసిక శాంతి లభించింది. భక్తి ప్లస్ నియమమే దివ్యమైన ఫలితము. ప్రదోషకాలము అనేది మన జీవితాన్ని శాంతి దిశగా తీసుకువెళ్ళే ఈ దివ్యమైన అవకాశము. ప్రతి నెల ఈ పవిత్ర సమయాన్ని మాత్రము అస్సలు మిస్ చేసుకోవద్దు. ఖరీదైన పూజ సామాగ్రి అవసరం లేదు. మనస్ఫూర్తిగా చేసిన ప్రార్థనే శివునికి ప్రీతికరము. ఈ వీడియోను మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. శివభక్తులైతే కామెంట్ రూపంలో ఓం నమః శివాయ అని టైప్ చేసి చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం Anusree Life & Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఓం నమః శివాయ.